నుంచుంటున్నాడు, కూర్చోమంటే కూర్చుంటున్నాడు, ఎలా ఆడమంటే అలా ఆడుతున్నాడు అని చెప్పేసి. ఇది ట్రూవా కాదా అని చెప్తే నా ఉద్దేశం ప్రకారం నేను ఫస్ట్ నుంచి ఒకటే మాట చెప్తాను, ఇప్పుడు అదే చెప్తాను. వీళ్ళది బాండ్ ఎలా ఉంటదంటే నార్మల్ టైంలో వితౌట్ గేమ్ లేని టైంలో నార్మల్ గా వీళ్ళు Kalyan ఎంత, Thanuja ఎంత Kalyan ని కమాండ్ చేసిద్దో Kalyan కూడా Thanuja ని అంతే కమాండ్ చేస్తాడు. ఫుడ్ విషయంలో కానీ మిగతా అన్ని విషయాల్లో కానీ వీళ్ళిద్దరూ అంతే ఆట పట్టించుకుంటూ ఉంటారు. సో అది చాలా ప్యూరెస్ట్ బాండ్. దానిలో మనం ఒకరు కమాండ్ చేస్తున్నారు, ఒకరు పప్పెట్ లాగా ఆడుతున్నారు అలా అనుకోవడానికి ఏమీ లేదు. ఇప్పుడు గేమ్ పరంగా వద్దాం. గేమ్ పరంగా వస్తే నేను ఇప్పటికీ అదే చెప్తున్నాను, Kalyan గేమ్ ని గేమ్ లాగా చూస్తాడు, Thanuja ని కూడా గేమ్ ని గేమ్ లాగా చూస్తుంది. నిన్న కూడా అదే చెప్పింది, నాకు ఫస్ట్ పొజిషన్ లో Kalyan ఉన్నా, ఇమాన్యుల్ ఉన్నా, భరణి గారు ఉన్నా, ఎవరున్నా నేనైతే తీసేస్తాను, వాళ్ళకే ఓటేస్తాను అని చెప్పేసి. సో గేమ్ ని గేమ్ లాగా చూసుకుంటారు తప్ప ఇద్దరు వాళ్ళేమి రిలేషన్షిప్స్ ని గేమ్ లోకి తీసుకైతే ఖచ్చితంగా తీసుకుని రారు, అది మాత్రం ఫిక్స్. బట్ ఒక చిన్న పాయింట్ నాకు ఇవాళ ఈ వీక్ వరకు అనిపించింది ఏంటి అంటే, కొంచెం అంటే ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాడేమో Kalyan అనిపించింది కొంచెం, చాలా కొంచెం. ఎందుకు చెప్తున్నాను, నిన్న మీరు ఒకసారి ఎపిసోడ్ అర్థం చేసుకుంటే చూస్తే, క్లారిటీ చూస్తే, భరణి గారికి డెసిషన్ ఇచ్చేటప్పుడు ఈ 1,50,000 మరి ఏదో దేనికో ఒక వాల్యూకి డెసిషన్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ లైన్ గా వెళ్తున్నప్పుడు Thanuja లాస్ట్ లో ఉంటది, తర్వాత ముందు ఇమాన్యుల్ ఉంటాడు. సో అక్కడ భరణి గారికి ఆ డెమోన్ గా అనే ఒక డెసిషన్ వచ్చినప్పుడు లైన్ గా వెళ్లకుండా Kalyan సంజన గారి తర్వాత Thanuja అని పేరు ఎత్తుతాడు. సో సంజన గారు అక్కడ డెసిషన్ ఆపలేదు. సంజన గారు ఏదో మాట్లాడుతూ ఉంటే అక్కడ నుంచి సైకిల్ చేసిద్ది అనమాట Thanuja, నువ్వు ఎందుకు నా పేరు ఎత్తుతున్నావు, చంపేస్తావు, ముందు ఇమాన్యుల్ పేరు ఎత్తు అని చెప్పేసి. తర్వాత మళ్ళీ డెసిషన్ ఏంటి అని అనగానే Kalyan వచ్చేసరికి ఇమాన్యుల్ పేరు ఎత్తేస్తాడు. సో ఇట్లా కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, దానివల్ల కొంచెం ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాడు Kalyan గేమ్ పరంగా కూడా.